ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మొదటి పట్టణములోను సువిశేష పట్టణములోను ఒక చక్కటి సందేశాన్ని మనం వింటూ ఉన్నాం. ఏమిటి అంటే, దేవునికి ఆహ్వానం, మానవునికి బహుమానం. ఇదే అంశంను మనం వినబోతూ ఉన్నాం. ఇదే జరిగినటువంటిది. మొదటి పట్టణములో అబ్రహాము దేవుణ్ణి ఆహ్వానించాడు. సువిశేష పట్టణములో మార్తా మరియమ్మలు క్రీస్తు ప్రభువుని ఆహ్వానించారు. వారు అబ్రహాము సారా దీవెనను పొందుకున్నారు. మరియమ్మ మార్తమ్మలు యేసు ప్రభుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నారు. అందుకనే దేవునికి ఆహ్వానం, మనకి బహుమానం. దేవుణ్ణి మన జీవితంలో ఆహ్వానిస్తే, పిలిస్తే దేవుడు మనల్ని చల్లని చూపు చూస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మానవుడు మొట్టమొదటిగా దేవునికి ఆహ్వానిస్తున్నాడు, దేవుణ్ణి పిలుస్తూ ఉన్నాడు. తన కుటుంబంలోనికి, తనలోనికి రమ్మని దేవుణ్ణి ఆహ్వానిస్తూ ఉన్నాడు మానవుడు. దేవుడు రావాలా? రావాలా, వస్తున్నారు కూడాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని గొప్పతనం ఏమిటి అంటే పిలిచిన వెంటనే వస్తాడు, పిలిచిన వెంటనే వస్తాడు. అందుకనే మనం ఒక పాట పాడుకుంటాం, నేను పిలిస్తే పరుగున విచ్చేస్తారు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తారు. అందుకనే దేవుడు పిలిచిన వెంటనే పరిగెత్తుకుని వచ్చేస్తాడు. మనల్ని కాదండు, మనకి నో చెప్పడు. ఎప్పుడైనా నా బిడ్డ నన్ను పిలుస్తూ ఉందా అని ఎదురు చూస్తాడు. దేవుడు మనం పిలిచాము అంటే, ప్రభు నేను ఆపదలో ఉన్నాను, నేను నీ శరణాన్ని కోరుకుంటూ ఉన్నాను, నీ యొక్క తోడును కోరుకుంటున్నాను ప్రభు, రా ప్రభు అంటే ఆయన వచ్చి వాలిపోతాడు. సువిశేషంలో కూడా ఆలకించాం, దారి గుండా వెళ్ళిపోతూ ఉన్నారు ప్రభువు. యేసు ప్రభువుని చూసినటువంటి మార్తా మరియలు పిలిచారు. ప్రభువు వెంటనే వాళ్ళ ఇంటికి వచ్చారు.
మానవుడు పిలిస్తే దేవుడెప్పుడు కాదండు, నో చెప్పడు. మన ఇంటికి ఖచ్చితంగా ఆయన వచ్చేస్తాడు, మన లోనికి వచ్చేస్తాడు ప్రభువు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణగాను దేవుడు మానవుడు పిలిచిన వెంటనే వచ్చేస్తాడు అనడానికి మోషే ఎన్నిసార్లు దేవుణ్ణి పిలిచాడు. అంటే దేవుణ్ణి పిలిచేసేవాడు. ప్రజల నుండి ఏదైనా కష్టం వచ్చిందంటే చాలు దేవుణ్ణి పిలిచేసేవాడు. ఏమైనా జరిగిందంటే చాలు దేవుడికి చెప్పేసేవాడు. ప్రభు ఎలాగుంది, వెంటనే దేవుడు కూడా చూడండి ఎంత గొప్పతనమో దేవునిది, స్పందించేవాడు వెంటనే. మానవుడు పిలిచిన వెంటనే స్పందించేవాడు. ఇదిగో ప్రభు మాకు ఆకలిగా ఉంది అంటే మన్నాను కురిపించడంలో స్పందించాడు, వెంటనే వచ్చేసాడు. ప్రభు మాకు దాహంగా ఉంది అంటే వెంటనే నీళ్లను రప్పించేసి వచ్చేసాడు ప్రభువు. ప్రభు ఇదిగో మేము కష్టంలో ఉన్నాం, ఎదురుగుంటా మాకు ఎర్ర సముద్రం అడ్డుపడిపోయింది అంటే వచ్చి వాలిపోయాడు ప్రభువు. దేవుని గొప్పతనం ఇది. మానవుడు పిలిస్తే ఎప్పుడూ కూడా నో చెప్పడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం రాజుల మొదటి గ్రంథంలో 18వ అధ్యాయం 20 నుంచి ఉన్నటువంటి వచనాల్లో మనం చూస్తాం. ఇక్కడ ఏలియా ప్రవక్త క్లిష్ట పరిస్థితుల్లో దేవుణ్ణి పిలుస్తున్నాడు. ఏమిటి, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు? సవాలు ముందుంది. మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప. బాలు దేవతలను ఈ అన్య ప్రజలు పిలుస్తూ ఉన్నారు, దేవుణ్ణి రమ్మని కోరుతూ ఉన్నారు. రండి ప్రభు, రండి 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 అని ఉదయం నుంచి సాయంత్రం వరకు పిలుస్తూనే ఉన్నారు. వాళ్ళ దేవుడు వచ్చాడా? వచ్చాడా? రాలేదు. కానీ చూడండి, ఇక్కడ నిజమైన దేవుడు పిలిచిన వెంటనే ఒక్క క్షణంలో ఏలియా ప్రవక్త పిలిచాడు, దేవుడు వచ్చి వాలిపోయాడు. అది నిజదేవుని యొక్క గొప్పతనం. Praise the Lord. Hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah.
అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు రావాలంటే ఆయన ఉండాలి కదా, ఉండాలా లేదా? ఆయన ఉంటేనే రాగలడు. ఇప్పుడు అక్కడ ఏది లేనప్పుడు అది మనం ఎన్నిసార్లు పిలిచినా వస్తుందా? రాదు. దేన్నైనా మనం అడిగితే అక్కడ లేనిది రాదు. ఎన్నిసార్లు కోరుకో రాదు. అందుకనే మనం పోయిన వారంలో మొన్నటి వరకు కూడా ఆలకించాం, దేవుడు పేరేంటి?
ఉన్నవాడు. సందేశం మరలా చెప్తూ ఉన్నాను. దేవుని పేరు ఉన్నవాడు అంటే ఆయన అబద్ధం కాదు, ఆయన అసత్యం కాదు, ఆయన ఉన్నాడు. Is there, I am, నేను ఉన్నాను, లేనోడిని కాదు నేను. అంటే లేనోడు అంటే డబ్బు అది కాదు. ఆయన ఉన్నవాడు కాబట్టి పిలిచిన వెంటనే వచ్చి వాలిపోతాడు. ఉన్నాడు కాబట్టి నువ్వు ఏ సహాయం అడిగినా వచ్చి అక్కడ ఉండిపోతాడు, ఆదుకుంటాడు. అది గొప్పతనం మన దేవునిలో ఉన్నటువంటిది. Praise the Lord. Hallelujah, hallelujah.
hallelujah, Hallelujah.
అందుకనే ఈరోజు మొదటి పట్టణంలో మనం ఆలకించాం, అబ్రహాము దేవుణ్ణి పిలుస్తూ ఉన్నాడు, దూరం నుంచి చూచాడు. ఒకసారి ఆదికాండం 18వ అధ్యాయము 3వ వచనం చదవండి.
అతడు వారితో, ఈ దాసుడు మీ కృపకు పాత్రుడైనచో మా ఇంటిని సందర్శింపుడు, ఇతని సేవలు అంగీకరింపుడు, నీరు తెచ్చెదను.
ఈ సేవకుని దాటిపోవద్దు ప్రభు, ఇదిగో రా ప్రభు అంటే, దేవా రండి ప్రభు అంటే ఆయన నో చెప్పాడా? చెప్పలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే దేవుడు రావడానికైతే సిద్ధంగా ఉన్నాడు, వచ్చేయడానికి తొందరపడుతున్నాడు. ఇక్కడే మనం నేర్చుకోవలసినటువంటి సందేశం ఏమిటి అంటే, మనకి ఆయనను భరించడానికి కానీ, ఆయనను వస్తే స్వీకరించడానికి కానీ మనకి ఆ యోగ్యత కానీ స్తోమత కానీ ఉందా తెలుసుకుందాం. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేస్తున్నామంటే తట్టుకోగలిగేటువంటి సామర్థ్యం ఉండాలా లేదా? ప్రజలందరినీ పిలిచేసి భోజనం పెట్టకుండా పంపించేస్తే ఎలా ఉంటుంది? సిగ్గుపోతుంది. అందరూ కూడా చీ అంటారు. మనకు ఆ స్తోమత ఉండాలి, మన దగ్గర డబ్బు ఉండాలి, భోజనం పెట్టగలిగేటువంటి స్తోమత ఉండాలి. ఎవరినైనా పిలుస్తున్నామంటే వారి యొక్క ఆలనా పాలన చూసుకోగలిగేటువంటి స్తోమత ఉండాలి మన దగ్గర. ఇప్పుడు దేవునికి మనకి అన్వయించుకుందాం. దేవుడు వస్తున్నాడు కదా, మరి ఆయన్ని నేను నా జీవితంలో నా కుటుంబంలో ఇమిడ్చుకోవడానికి నాకు తగినంత స్తోమత ఉందా లేదా? దానికి నేను అర్హుడనా కానా? దేవుడైతే వస్తాడు, కాదనకుండా నువ్వు పిలిచిన వెంటనే రెక్కలు కట్టుకుని వచ్చేస్తాడు. కానీ నేను ఎందుకు పాపము చేస్తూ వెనకబడిపోతున్నాను? దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా దేవుణ్ణి పిలిచేస్తే ఎలా వచ్చేస్తాడండి?
నాలో పాపము పెరిగిపోయి నాలో ఉన్నటువంటి ఆ పాపపు క్రియలు దేవుణ్ణి అంగీకరించకుండా, నువ్వు కష్టంలో ఉన్నావు, ఏదో ఆపద వచ్చేసింది, నేను పిలిచేస్తే దేవుడు వచ్చేయాలంతే అంటే ఎలాగొచ్చేస్తాడు దేవుడు? అంతేనా కాదా? నువ్వు ఆయనను మొదటి నుండి పరిచయం చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి. నీ దగ్గరకు పిలిచిన వెంటనే దారెంటు పోయేవాడు ఎవడన్నా సరే నువ్వు పిలిస్తే వచ్చేస్తాడా? ఏమో ఇటురామ్మా ఇటురమ్మా అంటే వచ్చేస్తాడా? రా ఇట్రా ఇట్రా అంటే పిలిస్తే వచ్చేస్తాడా? ఎవరు పిలిచిన వెంటనే వస్తారు? మన బంధువులు వస్తారు, మన తోబుట్టువులు వస్తారు, నా అన్నదమ్ముడైతే వస్తాడు, నా అమ్మ అయితే వస్తుంది, నా తండ్రి అయితే వస్తాడు. అవునా కదా? అంతేకాని దారింటి పోయేవాడు అమ్మాయి నువ్వు ఇట్రా అంటే వచ్చేస్తారా? రారు. దేవునితో నీకు పరిచయం ఉండాలి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు పరిచయం లేకపోతే, దేవునితో నీకు సంబంధం లేకపోతే దేవుడు ఎలా వచ్చి వాలిపోతాడు? అబ్రహాము ఏమైనా మామూలు వాడా? సాధారణ వాడా? సాధారణమైనటువంటి వాడా? ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు చూడండి. లేకపోతే అబ్రహాము దగ్గరికి పిలిచిన వెంటనే వచ్చేస్తాడా? దేవుని బిడ్డలారా, మనం కూడా ఇలాగే చేస్తున్నాం. ఎలా అంటే, ఏదో నాకు ఆపద వచ్చింది, నాకు అవసరం పడింది, దేవుని దగ్గరకు వచ్చి మోకాళ్ళు వేసి కన్నీటి ప్రార్థన చేసేస్తే ఇంకా దేవుడు రాలేదేంటి, నిన్ను ఆదుకోలేదనుకో, ఆ పని జరగలేదనుకో, ఇంకా దేవుని మీద నిందలు వేసేస్తాం, ఆయన్ని తిట్టేసుకుంటాం. కొన్నిసార్లు మనం పార్టీలు మార్చేసినట్లు దేవుడిని కూడా మార్చేస్తాం, సంఘాలను మార్చేస్తాం. ఈ దేవుడు మంచోడు కాదు, ఈ దేవుడు నా కోరిక నెరవేర్చలేదు. ఎలాగొచ్చేస్తాడు, ఎలాగ తీర్చేస్తాడు నీ కోరికలను? నీకు దేవునికి ఎంత సంబంధం ఉంది? అబ్రహాము పిలిచాడు అంటే ఆయన స్తోమత గలవాడు. ఇంటికి పిలిచాడంటే భోజనం పెట్టగలిగేటువంటి స్తోమత ఉన్నటువంటి వాడు. ఇంటికి పిలిచాడు అంటే వాళ్ళని చక్కగా చూసుకోగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు అబ్రహాము. మరి మనము దేవుణ్ణి పిలుస్తున్నామంటే నాకు ఆ స్తోమత ఉందా? నాకు కొంచెమైనా ఆ విశ్వాసం ఉందా? దేవునికి నేను ఇంటికి పిలిస్తే భోజనం పెట్టగలిగే, అంటే భోజనం ఏంటి, భోజనం ఏమి కాదు, విశ్వాసం అనే భోజనం పెట్టగలవా నువ్వు? నువ్వు ఎంత దేవునికి విశ్వాసపాత్రురాలుగా విశ్వాసపాత్రుడిగా ఉన్నావు? ఇదే చూస్తాడు దేవుడు. తర్వాత నువ్వు పిలిచిన వెంటనే వచ్చేయడానికి ఆయన నువ్వు బంధువుగా చేసుకున్నావా, అన్నదమ్ముడిగా చేసుకున్నావా, అక్క చెల్లెళ్ళుగా చేసుకున్నావా, లేకపోతే నీ అమ్మగా నీ తండ్రిగా చేసుకున్నావా? నువ్వు పిలిచిన వెంటనే వచ్చేయడానికి.
ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవునికి మనకి సంబంధం ఉండాలి, పరిచయం ఉండాలి. ఒక ఏదో ఫారినర్ లాగా, అన్యుడిలాగా, లేకపోతే అపరిచితుడిలాగా ప్రభువుని చూడడం కాదు. ఏదో సంవత్సరానికి ఒకసారి వచ్చేసి నీ యొక్క కోరికలు చెప్పేయడం కాదు. పండక్కి పబ్బాలకి వచ్చేసి నీ యొక్క ప్రార్థనలు చేసేసి వెళ్ళిపోతానంటే కాదు. దేవునికి మనకి ఆ సంబంధము ర్యాపో ఉంటేనే దేవుడు మన దగ్గరకు వస్తాడు. ఇదిగో నువ్వు నాకు తెలుసు, నీ ఇంటికి వస్తే నేను చక్కగా చూసుకుంటాననేటువంటి ఆ కాన్ఫిడెన్స్ నీలో ఉంటుంది, ఆయనలో ఉంటుంది. అప్పుడు రాగలడు, అప్పుడు దేవుడు వస్తాడు. నువ్వు పిలిచిన వెంటనే పరిగెత్తుకుని వస్తాడు. ఇప్పుడు ఏలియా పిలిచాడు అంటే ఎంత విశ్వాసపరుడు, ఎంత సామర్థ్యం కలిగినటువంటి వాడు, ఎంత ప్రార్థనాపరుడు, దేవుని కోసమే బ్రతికినటువంటి వాడు వచ్చేసాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే దేవునితో పరిచయం పెంచుకుందాం. మనకి ఆ స్తోమత, సామర్థ్యము, దేవుణ్ణి ఇమిడ్చుకోగలిగేటువంటి శక్తి మనలో ఉందా లేదా ఆత్మ పరిశీలన చేసుకుందాం. లేకపోతే తెచ్చుకుందాం, సంపాదించుకుందాం. దేవునితో ఆ అనుబంధాన్ని, సంబంధాన్ని, పరిచయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వెంటనే నువ్వు పిలిచిన వెంటనే కాదనకుండా లేదనకుండా వచ్చి వాలిపోతాడు. ఇప్పుడు మానవుడు దేవునికి ఆహ్వానం పలికాడు, ప్రభు రండి రండి ప్రభు అని పలికాడు కదా. ఇప్పుడు తిరిగి దేవుడు ఆహ్వానం పలుకుతున్నాడు మానవునికి. అంటే ఇచ్చిపుచ్చుకోవడం అనమాట. ఏంటి ఈ ఆహ్వాన పత్రిక? నువ్వు మా ఇంటికి వచ్చావు, నేను మీ ఇంటికి వస్తాను. నువ్వు మా ఇంటికి దీవెనలు తెచ్చావు, నేను మీ ఇంటికి. అంతే కదా చూస్తాను, నువ్వు మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నేను మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అని చూసేటువంటి వాళ్ళు. కరెక్టే. ఎవరికైనా పెళ్ళికి మనం ఎవరింటికి వెళ్తాం? మన ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళ ఇంటికి వెళ్తాం, అవునా కదా? పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఎవరింటికైతే మనం వెళ్తామో అదే మనం వాళ్ళే మన దగ్గరకు వస్తారు. వాడు నాకు రాలేదు, నా పెళ్ళికి రాలేదు, నా ఫంక్షన్కి రాలేదు, నేను ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు వరకు కూడా మానవుడు దేవుణ్ణి పిలిచాడు. ఇప్పుడు దేవుడు తిరిగి మానవుని పిలుస్తున్నాడు. దేవుడు తిరిగి మానవుని పిలుస్తున్నాడు. నువ్వు పిలిచిన వెంటనే వచ్చాడు. మరి దేవుడు నిన్ను పిలిచిన వెంటనే నువ్వు వస్తున్నావా?
ప్రభు నాకు ఈ కష్టం ఉంది, ప్రభు నేను ఈ ఆపదలో ఉన్నాను, అప్పుల్లో కూరుకుపోయాను ప్రభు, ఇదిగో నాకు ఈ అవసరం ఉంది ప్రభు అంటే ఆయన వచ్చాడు, ఆదుకున్నాడు, నీకు కావలసిందల్లా ఇచ్చాడు. ఇప్పుడు మరి దేవుడు పిలిస్తే నువ్వు ఎందుకు వెనకబడిపోతున్నావు? నువ్వు వస్తున్నావా? పరిశీలించుకోండి. నువ్వు పిలిచిన వెంటనే వచ్చేయాలి, కానీ ఆయన పిలిస్తే మాత్రం నువ్వు రావు, నాకు అవసరం లేదు. ప్రియదేవుని బిడ్డలారా, ఇది మోసం. మార్తా మరియ ఈ సన్నివేశంలో చూడండి, దేవుణ్ణి పిలిచిన వెంటనే దేవుడు వచ్చాడు. అలాగే వీళ్ళు కూడా స్పందించారు, ప్రభువు వెనకాలే తిరిగారు. దేవుడు పిలిచాడు, ప్రభు వెనకాలే తిరిగి ఆయన సందేశాన్ని ప్రకటించేవారు, ఆయనతో పరిచర్య చేసేవారు, ఆయనతో కలిసి జీవించేటువంటి వారు. వీళ్ళు దేవుని యొక్క ఆహ్వానాన్ని కూడా మన్నించారు, తిరిగారు ప్రభువుతోటి, ప్రభువుతో కలిసి జీవించారు, దగ్గర సంబంధికులు అయ్యారు, క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఇలా స్వార్థంతో ఉండొద్దు. దేవుడు కూడా మనల్ని పిలిచినప్పుడు ఆయన ఎలాగైతే పరిగెత్తుకుని వస్తాడో మనం కూడా పరిగెత్తుకుని రావడానికి ప్రయత్నం చేయాలి. ఎలా పిలుస్తూ ఉన్నాడు? దివ్య పూజ ద్వారా మనల్ని ఆయన దగ్గరకు పిలుస్తూ ఉన్నాడు, నా చెంతకు రండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక ప్రార్థన కూటమిల ద్వారా దేవుడు మనం పిలుస్తూ ఉన్నాడు. అనేక విధాల ప్రార్థనల ద్వారా మనల్ని పిలుస్తూ ఉన్నాడు. సందర్భాలలో దేవుడు మనం పిలుస్తూ ఉన్నాడు. మరి మనం దానికి స్పందిస్తున్నామా? దేవుని పిలుపుని అందుకొని దేవుని చెంతకు వెళుతున్నామా లేదా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. లేకపోతే దేవుణ్ణి మోసం చేసినటువంటి వాళ్ళం అవుతూ ఉన్నాం. మనం పిలిచిన వెంటనే ఆయన వచ్చాడు, మనం పిలిచిన వెంటనే ఆయన పిలిచిన వెంటనే మనం వెళుతున్నామా లేదా పరిశీలించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక దేవునికి ఆహ్వానం అయిపోయింది, ఇక మానవునికి బహుమానం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నువ్వు ఆహ్వానించిన, నిన్ను దేవుడు ఆహ్వానించిన మేలు జరిగేది ఎవరికి? మనకే. మనకే. దేవుడు మన ఇంటికి వచ్చినా, మనం ఆయన ఇంటికి వెళ్ళినా మేలు ఎవరికి కలిగేది? మనకే. నువ్వు ఆయన గుడికి వస్తే ఆయనకి ఏమైనా మేలు జరుగుతుందా? ఈ గుడికి వచ్చినా సరే ఆయనతో మాట్లాడడం, బయట వాళ్ళతో మాట్లాడుకుంటాం, సెల్ ఫోన్లు చూసుకుంటాం, ఆయనకి ఏం మేలు కలుగుతుంది? ఆయన ఏం స్తుతిస్తున్నాం మనం గుడికి వచ్చి?
ఏం కలగడం లేదు ఆయనకి, చిన్న మేలు కూడా కలగడం లేదు. కానీ చూడండి, మనం ఆయన దగ్గరికి వెళ్ళినా, ఆయన మన దగ్గరకు వచ్చినా అన్నీ మనకి మేలు కలుగుతూ ఉన్నాయి, అన్ని మేలులు మనకి కలుగుతూ ఉన్నాయి. ఇది చూడండి, ఈరోజు అబ్రహాము దగ్గరకు దేవుడు వచ్చాడు. దేవుడిచ్చినటువంటి బహుమానం ఏమిటి? ఆశీర్వాదం ఏమిటి? సంతాన ప్రాప్తి ఇచ్చాడు. కరెక్ట్గా మరలా 7 ఇదే సమయానికి నేను వస్తాను, నేను వచ్చేసరికి నీ భార్య గర్భవతి పిల్లలకు అంటుంది. Praise the lord, hallelujah, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే మన జీవితంలోకి దేవుడు ఉండాలి.
హల్లెలూయా.
ఆయన దగ్గరకు కూడా మనం వెళ్ళాలి, తిరిగి బహుమానం పొందుకుంటాం. అయితే ఇక్కడ మరొక పాఠాన్ని నేర్చుకుందాం. ఎవరికి ఎక్కువ విలువనిస్తూ ఉన్నాం? ఈరోజు దేవుణ్ణి చూసినటువంటి అబ్రహాము వెంటనే పరిగెత్తుకుని వెళ్ళాడు, ఆహ్వానించాడు. మార్తా మరియలు దేవుణ్ణి చూశారు, వెంటనే పనులన్నీ విడిచిపెట్టి ఆయన్ని ఆహ్వానించారు. అయితే ఈ మార్తా మరియమ్మలతోటి కలిసి ఒక పాఠాన్ని నేర్చుకుందాం. ఏమిటంటే, దేవుణ్ణి అయితే ఇంటికి పిలిచారు, కానీ మార్తమ్మ మాత్రం తన పనులు తాను చేసుకుంటుంది. మరియమ్మ మాత్రం దేవుని పాదముల చెంత ఉండి సేవ చేసుకుంటుంది. ప్రయారిటైజ్ అంటే నువ్వు ఎవరికి ప్రాముఖ్యతనిస్తున్నావు? మార్తమ్మలాగా నీ పనులు నువ్వు చక్కబెట్టుకొని, ఈ లోకముతో నువ్వు సంధి కుదుర్చుకొని, ఈ లోకాశల్లో పడిపోయి, లోక పనుల్లో పడిపోయి మార్తమ్మలాగా బిజీ అయిపోతున్నావా? లేకపోతే మరియమ్మలాగా దేవుని చెంతకొచ్చి నాకు దేవుడే ప్రాముఖ్యత, నాకు నా దేవుడే ఉండాలి, దేవుడే మొదట, మిగతావన్నీ తర్వాత, మిగతావన్నీ తర్వాత. ఉదాహరణకు ఆదివారం గుడికి రావాలి. మన చుట్టాల ఫంక్షన్ కూడా ఆదివారం పడింది. ఫంక్షన్కి వెళ్తావా, దేవుడి దగ్గరికి వస్తావా? ఖచ్చితంగా చెప్పండి, ఫంక్షన్కి వెళ్ళిపోతాం. ఖచ్చితంగా ఫంక్షన్కి వెళ్ళిపోతాం. సినిమాకి వెళ్ళాలి, ఓ పక్కన పూజకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళిపోతాం? సినిమాకి వెళ్ళిపోతాం. సిగ్గులేకుండా చెప్తున్నారు చూడండి, మొహమాటం కోసమని చెప్పాడు పూజకి వస్తామని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రయారిటైజ్, ప్రాముఖ్యత. ఒక ఆటగాడు ఛాంపియన్, ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానాన్ని గెలుచుకున్నటువంటి ఒక ఫుట్బాల్ విన్నర్, తనకి మొదటి స్థానం వచ్చింది. ఫుట్బాల్ ఆడడంలో మొదటి స్థానం, ప్రథమ బహుమానం వచ్చింది. అయితే ఫస్ట్ ర్యాంక్ కాబట్టి తనకి గోల్డ్ మెడల్ మీద ఫస్ట్ ర్యాంక్ అని రాశారు. అప్పుడు ఆయన ఈ విధంగా రాయించుకున్నాడట, సెకండ్ అని రాయించుకున్నాడట. చూసిన వాళ్ళందరూ అడుగుతున్నారట, ఇదేంటి నీకు వచ్చింది ఫస్ట్ ర్యాంక్ కదా, నువ్వేంటి సెకండ్ ర్యాంక్ రాయించుకున్నావు అని అంటే అప్పుడు అన్నాడట, ఫస్ట్ ఎప్పుడు దేవుడు ఉండాలి, రెండో స్థానంలో ఎప్పుడు నేను ఉండాలి. మనం ఈ లోకంలో ఉండగా ఎవరికి ఎక్కువ స్థానాన్ని ఇస్తూ ఉన్నాం, ఎవరిని ఎక్కువ మొదటి స్థానంలో పెడుతూ ఉన్నాం, దేనిని ఎక్కువగా ప్రథమముగా కొలుస్తూ ఉన్నాం పరిశీలించుకుంటే దేవుడు అనే స్థానం ఎప్పుడు కూడా మనకి రెండోదే. దేవుడు అనే స్థానం ఎప్పుడు కూడా ఆప్షనల్. అది రాసినా రాయకపోయినా పర్వాలేదు, ఆప్షనల్. పరీక్షల్లో ఆప్షన్ ఉంటుంది కదా, రాసినా రాయకపోయినా పర్వాలేదు, దేవుడి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు, దేవుణ్ణి మొదటి స్థానంలో పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు. దేవుణ్ణి కూడా ఇలాగే నిర్లక్ష్యం చేస్తున్నాం. దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను దేవునికి ఇవ్వండి ప్రియమైన సహోదరి సహోదరులు. అప్పుడు దేవుడు చెప్తాడు. దేవుడు ఏం చెప్తాడంటే లూకా శుభవార్త 10:42 వచనము,
కానీ అవసరమైనది ఒక్కటే.
కానీ
మరియమ్మ ఉత్తమమైన దానిని
మరియమ్మ ఉత్తమమైన దానిని ఎన్నుకొనెను, అది ఆమె నుండి తీసివేయబడదు.
ఎన్నుకొనినది, అది ఆమె నుండి తీసివేయబడలేదు.
ఉత్తమమైనది, ప్రథమమైనది, దేవునికి ఇష్టమైనది ఏంటో అది ఎన్నుకోండి. మరియమ్మ ఏం చేసింది? దేవుని పాదముల చెంతుండి దేవుని మాటలను ఆలకిస్తూ ఉంది, దేవునితో తన సమయాన్ని గడుపుతూ ఉంది. ఇదే మనం చేయాల్సినటువంటిది ప్రియమైన దేవుని బిడ్డలారా. మనకి ఈ లోకంలో ఉండగా ఎన్నో కార్యాలు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి, కానీ దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయం కానీ, దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత కానీ, మొట్టమొదటి స్థానం కానీ దేవునికి ఇచ్చేస్తున్నామా? లేకపోతే మనం కూడా మార్తమ్మలాగా బిజీ అయిపోయి దేవుణ్ణి రెండో స్థానంలోనే, ఎప్పుడు కూడా దేవుణ్ణి చిన్నచూపే, ఎప్పుడు కూడా దేవుణ్ణి కిందకి దించేయడమే, నిర్లక్ష్యం చేసేయడమే చేస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు ప్రథమ స్థానంలో ఉంటే నువ్వు అడిగిన వెంటనే వచ్చి వాలిపోతాడు. దేవుడు నువ్వు ఇవ్వాల్సినటువంటి ఆయనకి స్థానాన్ని ఇచ్చేస్తే, గౌరవం ఇచ్చేస్తే, ప్రథమ స్థానాన్ని ఇచ్చేస్తే, నువ్వు ఆపద అంటే నా తమ్ముడు చచ్చిపోయాడు, నా సోదరుడు చచ్చిపోయాడు ప్రభు రా అంటే వచ్చేలేదా?
పనిగట్టుకొని వచ్చేసాడు. రావడం ఒకటే కాదు, చచ్చిపోయినటువంటి లాజర్ని కూడా లేపాడు. దేవుని బిడ్డలారా, మనం దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను దేవుడికి ఇచ్చేయాలంతే. దేవుణ్ణి ఒక ఆప్షన్గా చూడకూడదు. ఆయన ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, దేవుడి దగ్గరికి వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి. ఈరోజు రేపు ఉందిలే, రేపు వెళదాంలే, తర్వాత వెళదాంలే, పోస్ట్ పోన్ చేసుకోకూడదు. దేవునికి ఎప్పుడు ప్రథమ స్థానం. ఆయన లేకపోతే నా జీవితం లేదు. ఆయన ఎప్పుడు నేను ఎప్పుడు అగ్రస్థానంలోనే చూస్తాను, ఆయన తర్వాత మిగతావన్నీ అని ఎవరము చెప్పలేకపోతున్నాం. God is first, దేవుడే మొదట, మిగతావన్నీ తర్వాత అని చెప్పగలిగేటువంటి స్తోమత. అందుకని మొదట ఆరంభంలో చెప్పాను, ఆ స్తోమతను బట్టే ఆ దేవుణ్ణి స్వీకరించాడు అబ్రహాము. మార్త మరియములు ఆ దేవుణ్ణి వాళ్ళలో ప్రతిష్ఠించుకున్నారు కాబట్టే, ఆ స్తోమత వాళ్ళలో ఉంది కాబట్టే దేవుడు రాగలిగాడు. దేవుని కోసం ఒక రూమ్ని, ఒక స్థలాన్ని సిద్ధపరిచారు కాబట్టి దేవుడు ఉండడానికి అవకాశం ఉంది. ఏది మన దగ్గర రావడానికి అన్నీ నిండిపోయాయి కదా. మన హృదయంలో అన్నీ నింపేసుకున్నాం కదా. ఆయనకి స్థానం ఎక్కడుంది? ఆయన వచ్చి నిలబడ్డానికి ఆ చోటు ఎక్కడుంది? నీలో రావడానికి ఇష్టపడడం లేదు దేవుడు. అందుకనే మనం అనుకున్నటువంటి కార్యాలు ఎందుకు నెరవేరుతాయి? అప్పుడు దేవుడు నాకు చేయడం లేదు, దేవుడు నాకు ఏం చేయడం లేదు, నాకు ఏం మేలు చేయడం లేదంటే దేవుని దగ్గరికి సంవత్సరానికి ఒకసారి వచ్చేసి దేవుడా అని కన్నీడు కార్చేస్తే ఏమి ఇచ్చేస్తాడు దేవుడు? సంవత్సరానికి ఒకసారి ఆయన్ని ప్రార్థన చేసేసి దేవుడా నాకు ఇది జరగలేదు, ఇది జరగలేదు, నువ్వేం చేయడం, నన్ను పట్టించుకోవడం లేదని చెప్తే ఏం పట్టించుకుంటాడు ఆయన? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవునికి మొదటి స్థానాన్ని ఇద్దాం. దేవునితో పరిచయం పెంచుకుందాం. ఇదిగో నా ఆస్తిపాస్తుల కన్నా, నా కుటుంబ సభ్యుల కన్నా, నా ఫంక్షన్ల కన్నా, నా ఈ సినిమాలు, షికార్లు, వీటన్నిటికన్నా దేవుడు ప్రథముడు, దేవుడికే మొదటి స్థానం, దేవుడి తర్వాత మిగతావన్నీ అని చెప్పగలిగేటువంటి ఆ యోగ్యత, ఆ స్తోమత నీ దగ్గర ఉందా? పరిశీలించుకుందాం. దేవుణ్ణి ఆహ్వానించుదాం. దేవుని దీవెనలు పొందుకుంటాం. దేవుడిచ్చేటువంటి ఆహ్వానాన్ని మనం కూడా స్వీకరించుదాం. దేవుని దీవెనలు పొందుకుంటాం. దేవుని దగ్గరికి వెళదాం. దేవుణ్ణి మొదటి స్థానంలో ఉంచుదాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. ప్రభు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక.